సుప్రీంకోర్టులో ఇప్పుడు చాలా మార్పులు చూస్తున్నాం. సూర్యకాంత్ గారు ప్రధాన న్యాయమూర్తి అయిన తర్వాత నుంచి ఉత్తరప్రదేశ్లోని బాంకీ బిహారీ దేవాలయంలో ఆ దేవాలయానికి సాంప్రదాయంగా నడుస్తున్నటువంటి సమయాలు కాకుండా మరికొన్ని ప్రత్యేకమైనటువంటి సమయాలంటూ ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నారు. దీని గురించి కొంతమంది సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అసలు దేవుడికి విశ్రాంతి లేదు, ఇష్టం వచ్చినట్లుగా పూజలు చేస్తున్నారు, ఎవరికి వారే అంటూ అక్కడ పిటిషనర్లు దాఖలు చేశారు. దాన్ని పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు వాయిదాల మీద వాయిదాలు వేస్తూ వచ్చింది. దాన్ని ఇప్పుడు సూర్యకాంత్ గారి ధర్మాసనం పరిశీలించి దేవుడికి విశ్రాంతి ఇవ్వకుండా ప్రత్యేక పూజలేంటి అని ఆలయ కమిటీకి నోటీసులు జారీ చేసింది. అలాగే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి కూడా నోటీసులు జారీ చేసింది. దీని మీద మీరు దృష్టి పెట్టి మిగతా విషయాలు చూడండి అన్న విధంగా సుప్రీంకోర్టు అయితే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రత్యేక పూజలు అని చెప్పి సపరేట్గా మళ్ళీ భక్తుల దగ్గర డబ్బులు వసూలు చేయడం ఇది హిందుత్వానికి చాలా ప్రమాదకరం అంటూ ఆయన అయితే మాట్లాడడం జరిగింది. తప్పేముంది? మనం దేవుణ్ణి కొలుస్తాం, పూజిస్తాం, సాంప్రదాయబద్ధంగా తరతరాల నుండి వస్తున్నటువంటి ఆలయ సమయ వేళలు కాకుండా మళ్ళీ సపరేట్గా ఎలా చేస్తారు? ఒక సమయాన్ని మన పూర్వీకులు దాన్ని నియమించారంటే అది దేవుడికి అనుకూలమైనటువంటి సమయాలు, ఏది పూజలకి. అలాగే మిగతా సమయాలు పూజలు చేయడం లేదు అంటే అక్కడ ఆ దేవుడికి విశ్రాంతి ఇచ్చినట్లు లెక్క. మనం దేవుడు ఉన్నాడని నమ్ముతున్నప్పుడు మరి ఆయనకి విశ్రాంతి కావాలి కదా. తిరుమలలో కూడా అదే చేస్తారు కదా, ఎక్కడైనా అలాగే చేస్తారు. దాన్ని మనం గౌరవించాలి.